సో వాస్తవానికి తలనొప్పి గురించి మాట్లాడినప్పుడు తలనొప్పి తలనొప్పే. సో చాలామందికి లైఫ్ టైంలో తలనొప్పి అనేది డెఫినెట్గా ఒక్కసారన్నా తగులుతుంటుంది. సో హెడ్ చుట్టూ ఉన్న ఏరియాలో ఏ భాగంలో నొప్పి వచ్చినా దాన్ని తలనొప్పి కిందే మనం వర్గీకరిస్తాం. అయితే ఇక్కడ ఏంటంటే తలనొప్పికి కారణాల కింద మనం తీసుకుంటే రెండు విధాలు. ఒకటి ప్రైమరీ తలనొప్పి, దీన్ని ప్రైమరీ హెడేక్స్ అంటాం. రెండోది సెకండరీ హెడేక్. ఏదో ఒక కారణంగా బ్రెయిన్ స్ట్రక్చరు, బ్రెయిన్కి సంబంధించిన స్ట్రక్చర్స్, మెడకు సంబంధించిన ఏరియాస్లో ఏదన్నా చేంజెస్ కనిపించినప్పుడు వచ్చేది సెకండరీ హెడేక్. ఏ కారణం లేకుండా, టెన్షన్ లేదు, ఇంకొక కారణం లేకుండా, ఏది లేకుండా, సంబంధించి ఏ స్ట్రక్చర్కి ప్రాబ్లం లేకుండా వచ్చేదే ప్రైమరీ హెడేక్. ఈ ప్రైమరీ హెడేక్లో రకాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ migraine, cluster headache, tension headache అనేవి కామన్గా మనం వింటూ ఉంటాం. సెకండరీ హెడేక్ అనేది ఏంటంటే బ్రెయిన్లో స్ట్రక్చరల్ మార్పులు, ఇన్ఫెక్షన్, బ్లీడింగ్, స్ట్రోక్ అలాంటి కారణాల వల్ల వచ్చేది సెకండరీ హెడేక్.